ప్రతి ఇంట్లో ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలనే దృఢ సంకల్పంతో రాష్ట్రంలో ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్లను నిర్మించడం జరుగుతోందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. శనివారం కె రామచంద్రాపురం మండలం ద్రాక్షారామంలో ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి మంత్రి కాంప్లెక్స్ నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో పారిశ్రామిక విప్లవాన్ని తీసుకురావాలని ముఖ్యమంత్రి అహర్నిశలు కృషి చేస్తున్నారన్నారు. ప్రతి ఇంట్లో ఒక పారిశ్రామికవేత్తను తయారు చేసే విధంగా రాష్ట్రంలో ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ను రాష్ట్ర ప్రభుత్వం నిర్మించదలిచిందన్నారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో ముప్పై తొమ్మిది ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్లను ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. సేవా యూనిట్లు, వాణిజ్య సంస్థలు, గిడ్డంగులు, అసెంబ్లింగ్ యూనిట్లను ఈ కాంప్లెక్స్లలో ఏర్పరచుకోవచ్చన్నారు. ఔత్సాహిక పారా ఉద్యోగాలు పొందడమే కాకుండా ఉద్యోగాలు కల్పించే దిశగా ప్రోత్సహించడం జరుగుతుందన్నారు. ఏటా రాశి తీసుకోవడం జరిగిందని మంత్రి తెలిపారు. రామచంద్రాపురం నియోజకవర్గంలో రెండు వందల మంది మహిళలకు రామచంద్రాపురం పట్టణంలో మార్కెట్ యార్డ్ ప్రాంతంలో షాపులు కేటాయించి ఉపాధి కల్పించే విధంగా ప్రయత్నాలు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రామచంద్రాపురం రెవెన్యూ డివిజనల్ అధికారి D Akhila, A P I I C zonal manager Ramanareddy, G M industries Prasad, Ramachandrapuram M P D O Padmajyothi, M P P Ambati Bhavani, Draksharama sarpanch Kothapalli Aruna, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఫ్లాటెడ్ ఫ్యాక్టరీస్ కాంప్లెక్స్ ఇక్కడికి మన రామచంద్రపురం ముప్పై తొమ్మిది కాంప్లెక్స్లు ఈ రాష్ట్రంలో ఎలాటైతే మనకి ముప్పై తొమ్మిదిలో ఒకటిగా ఈ రామచంద్రపురం నియోజకవర్గానికి ఈ ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ అనేది రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, కనీసం ఇరవై మంది పారిశ్రామికవేత్తలను గుర్తించి ఇక్కడ సైట్ ఈ ఫ్లాట్ అంటే సుమారు ఇరవై ఆరు వేల ఎస్ఎఫ్టీ ఇక్కడికి వస్తూ ఉంది. ఒక్కొక్కరికి పదమూడు వందల నుంచి అవసరమైతే ఎక్స్టెన్షన్ చేసి రెండు వేల వరకు కూడా ఇచ్చే పరిస్థితి అక్కడ ఉంటుంది. అక్కడ కరెంట్ కూడా జస్ట్ ప్లగ్ అండ్ ప్లే, అంటే మీరు సంస్థని ఒకటి ఎన్నుకుని చిన్న, మధ్య మధ్య పెద్ద పరిశ్రమలు మీరు గుర్తించి దానికి సబ్సిడీ లోన్ ఇచ్చి ఇక్కడ మీకు నామమాత్రం అద్దెతో ఇక్కడ మీరు ఇండస్ట్రీస్ నడుపుకునే విధంగా ఇక్కడ ఒక సైట్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో నేను అడుగుపెట్టిన తర్వాత ఇక్కడ చూసిన పరిస్థితి ఏంటంటే జనజీవనం సాగే పరిస్థితి లేదు. నేను వచ్చేటప్పటికి ఇక్కడ పరిస్థితి లేదు. నేను వచ్చేటప్పటికి ఇక్కడ ఎలక్షన్స్ అయ్యేటప్పటికి సుమారు మీరు నమ్మరు రెండు వందల ఇరవై బస్సులు హైదరాబాద్ నుంచి వచ్చినాయి అంటే ఇక్కడ జనజీవనం లేక, బ్రతికే పరిస్థితి లేక ఊళ్ళు వదిలిపెట్టి వెళ్ళిపోయే పరిస్థితి మరి ఎంత స్థాయిలో ఉందో మీరు అందరూ అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ జనజీవనం సాగాలి, ఇక్కడ రామచంద్రపురం డెవలప్ అవ్వాలంటే డబ్బులు రొటేషన్ అనేది జరగాలి. ఎంత దుర్మార్గమైన పరిస్థితి అంటే గత పాలకులు ఎంతమంది పాలించినా కనీసం రామచంద్రపురం నియోజకవర్గంలో ఓ కుటుంబంతో పిల్లలతో వెళ్ళి ఎక్కడికైనా కూర్చుందామంటే ఎక్కడైనా ప్లేస్ ఉందండి? అయితే సుమారు రెండు వేలు చిన్న పెద్ద పరిశ్రమలు పెట్టుకోవడానికి అనువుగా మరి ఎంఎస్ఎంఈ ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేస్తున్నాం. మన ఆఫీస్లో ఒక ప్రత్యేకించి టేబుల్ పెట్టాం. అంటే మీరు ప్రతి ఏది చేయాలనుకున్నా సరే, చిన్న స్వీట్ షాప్ పెట్టుకోవాలన్నా సరే నడిపించడానికి మేము ఆల్రెడీ ఒక ప్రోగ్రాం పెట్టి మన విఎస్ఎం కాలేజీలో దాన్ని ముందు తీసుకెళ్ళడానికి సుమారు నలుగురు పనిచేస్తూ ఉన్నారు టీం. మనకి శ్రద్ధ ఉండాలి. మన శ్రద్ధ ఉంటే సుమారు మరి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో పారిశ్రామిక విప్లవం తీసుకుని వద్దామని ట్రై చేస్తూ ఉన్నారు. మరి మొన్న ఎస్సీ బీసీ ఓసీ లోన్లు ఇచ్చారు. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పద్ధతి ఏంటి అంటే పది మందిని పిలిచి వాళ్ళ కార్యకర్తలకు పదిహేను వేలు చెప్పిన ఇవ్వటం. ఎన్ని రోజులు ఉంటుందండి పదివేలు? నెల రోజులు ఉంటుంది. కానీ ఈ ప్రభుత్వ ఉద్దేశం అది కాదండి. ఒక కుటుంబం బాగుపడాలి, ఖచ్చితంగా లోన్ ఇస్తున్నామంటే ఐదు లక్షలు లోను, అది ఆయన చిన్న పరిశ్రమ పెట్టుకోవాలి, దాని కింద నలుగురు ఐదుగురు పనిచేయాలని ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు కట్టి పదకొండున్నర కోట్లతో ఏదైతే ఇక్కడ ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ అనేది కడుతున్నామో ఇరవై సంస్థలు పెడితే ఇరవై ద్వారా ఐదు వందల మంది నుంచి వెయ్యి మంది దాకా ఉపాధి కల్పించే ప్రయత్నం ఇది. అలాగే నాకు ఇక్కడ ఆలోచన వచ్చింది. సుమారు వితంతువులు మన నియోజకవర్గంలో చూస్తే నూట అరవై మంది చిన్న వయసులో అంటే నలభై సంవత్సరాల వయసులో లోపు భర్తలను పోగొట్టుకుని చిన్నపిల్లలతో ఇటు అత్తవారింటికి ఉండలేక అటు అమ్మవారింటికి వెళ్ళక వెళ్ళలేక జనజీవనం సాగించడానికి కష్టమయ్యే టైంలో మేము రామచంద్రపురం నియోజకవర్గంలో ఒక ఇరవై షాపుల వరకు కట్టి ఎకరా చిల్లర వరకు సైట్ ఉన్న మెయిన్ రోడ్డుకి దగ్గరలో అతి చేరువలో సైట్ చూడటం జరిగింది. ఆ ఇరవై షాపులే కాకుండా ఇరవై స్టాల్స్ కూడా అందులో అరేంజ్ చేసి అక్కడ ఒక వేదిక అరేంజ్ చేసి ఆ వేదిక ప్రతి పిల్లలు వచ్చి అక్కడికి పిల్లలందరూ తల్లిదండ్రులతో వచ్చి కూర్చునేలాగా ఒక పార్క్ తయారు చేసి అక్కడ శనివారం ఆదివారం ఎవరి పిల్లలకి ఏ టాలెంట్ ఉందో ఈ డ్యాన్స్ డ్యాన్స్ కానీ ఇటు పాటలు పాడే విధానం కానీ ఉంటే అక్కడ ఆ పేరెంట్స్తోని భారీగా ఒక ఈవెంట్ లాంటిది రెండు రోజులు పెట్టి అక్కడ బ్రతకడానికి ఫ్యాక్టరీస్ అంటే సుమారు ఆర్గానిక్ ఫార్మింగ్ అది ఇరవై ఎకరాలు గవర్నమెంట్ చేసి ఆడవాళ్ళ చేతే ఎరువులు లేకుండా ఫార్మింగ్ చేసే విధానం అధికారులు సహకరించే విధంగా అధికారులు వాళ్ళని అప్పగించి అవి ముందుకు తీసుకెళ్ళడానికి, అలాగే చిన్న చిన్న వాటర్ బాటిల్స్ అని లేదా పేపర్ ప్లేట్స్ అని, ఇంకా ముందుకెళ్తే ఈ బనానా డ్రైయర్స్ ద్వారా పౌడర్ చేయటం కానీ ఇలాంటివి చాలా ఉన్నాయి. ఈ రెండు వేలు ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మనం మొన్న ఎంఎస్సి మీటింగ్ తర్వాత సుమారు నాలుగు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టడం జరిగింది. ఒకటి చెల్లూరు ఎస్ఎన్ఎల్ఎస్ కుక్స్ అని ఫుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఇరవై ఎనిమిది లక్షల ప్రాజెక్టు పెట్టారు. ఆ సబ్సిడీ ఏడు లక్షలు ఇవ్వడం జరిగింది. అది పూర్తిగా మన నుంచే పెట్టించడం జరిగింది. అలాగే ద్రాక్షారంలో ఆయిల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అని పది లక్షలతో పాటు పెట్టారు ఆయన. రెండున్నర లక్షలు సబ్సిడీ రావడం జరిగింది. వేగయంపేటలో మష్రూమ్ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టడం జరిగింది. ఏడు లక్షలతో రెండు లక్షల రెండు లక్షల సబ్సిడీ వచ్చింది ఆయనకి. అలాగే రామచంద్రపురంలో అడ్వర్టైజింగ్ అడ్వర్టైజింగ్ ఏజెన్సీ ఒకటి పెట్టడం జరిగింది ఐదు లక్షలతో, లక్షన్నర సబ్సిడీ వచ్చింది. అయితే సుమారు ఈ నాలుగు సంబంధించి ఇరవై నాలుగు
Respected Minister for Labour, Boilers and Industries Vasamsetti Subhash గారికి, all the other public representatives, R D O గారికి, ఆల్ అదర్ అఫీషియల్స్ అందరికీ very warm welcome. Good morning అండి. సో మన జిల్లాలో first industrial cluster so form చేయడానికి మినిస్టర్ గారు డెఫినెట్గా చాలా పుష్ చేశారు. And luckily we have good land here. So land ఉంది ప్రాపర్గా, ఒక మూడు త్రీ పాయింట్ నైన్ ఏకర్స్లో ఎస్టాబ్లిష్ చేస్తున్నాము. ఇందులో టోటల్గా ఇప్పుడే చెప్పారు. సో టోటల్ అమౌంట్ ఒక పన్నెండు కోట్ల వరకు శాంక్షన్ అయింది, అడ్మిన్ శాంక్షన్. ఒక వన్ ఆర్ టూ వీక్స్లో టెండర్స్ కూడా పిలవడం జరుగుతుంది. And within a span of one or two మంత్స్లో మనకి అంతా మాన్సూన్ వర్షాలు అన్నీ కూడా కలిసి వస్తే ఒక సిక్స్ సెవెన్ మంత్స్లో ఈ ప్రాజెక్ట్ అయిపోతుందండి. సో దీంట్లో దగ్గర దగ్గర ఒక ఇరవై యూనిట్లు పెట్టుకోవచ్చు. సో ఒకటే ఒక యూనిట్ ఉంటుంది, పెద్ద యూనిట్, అందులో చిన్న చిన్న యూనిట్స్ పెట్టుకోవచ్చు. వాటిలో మనకి ఎంత స్పేస్ ఉంటుంది, ఒక పదమూడు వందలు రఫ్లీ ఒక ఎస్ఎఫ్టీ ఉంటుంది. అందులో మీకు కావాల్సిన చిన్న చిన్న ఎక్విప్మెంట్ అంతా కూడా, అంటే ఎలక్ట్రికల్ సప్లై కావచ్చు, వాటర్ ఇష్యూస్ కావచ్చు, యాక్సెస్ కావచ్చు, ఇవన్నీ కూడా దీంట్లో ఇంక్లూడ్ చేశారు డిపిఆర్లో. సో ఇది డెఫినెట్గా ఈ సరౌండింగ్ ఏరియాస్లో ఉన్న యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతటా వాళ్ళు చిన్న చిన్న యూనిట్స్ పెట్టుకొని ఆ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం వాళ్ళు జనరేట్ చేసుకోవడానికి డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. సో ఇదంతా యాక్టివిటీ కోఆర్డినేట్ చేసిన మినిస్టర్ గారికి డెఫినెట్గా we have to thank him a lot. డెఫినెట్గా చాలా పుష్ చేశారు. సో ప్రస్తుతానికి మన జిల్లాలో this the first unit is being established. So that in this constituency I'm very happy to see that. So డెఫినెట్గా ఇందులో మీరు యాక్టివ్గా మీరు ఏమేమి యాక్టివిటీస్ చేయాలనుకుంటున్నారో మీరు ముందే కొన్ని ఎవరైతే ఉన్నారో యూత్ అంతా కూడా ముందే థింక్ చేయండి. అంటే మనం ఈ స్పేస్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు, ఏమేమి యాక్టివిటీస్ పెట్టొచ్చు, మనకు రా మెటీరియల్స్ ఏమేమి దొరుకుతాయి మనది మన జిల్లాలో, దాన్ని ఏది ప్రొడ్యూస్ చేసి ఫైనల్ ప్రోడక్ట్స్ ఏం చేయొచ్చు. మీరు ఒకసారి డిపిఆర్స్ రెడీ చేసుకొని మీరు బ్రెయిన్ స్టార్మింగ్ చేసుకుంటే డెఫినెట్గా అది మా ముందుకు తీసుకురండి, మినిస్టర్ గారితో ఎక్స్ప్లెయిన్ చేయండి, అది డిస్కస్ చేసుకొని అది ఫీజిబుల్ అయితే డెఫినెట్గా ఇమీడియట్గా అలోకేట్ చేయడం జరుగుతుంది. సో I want మీరు ఎక్కడెక్కడైతే ఎవరు ఉన్నారో అందరూ కూడా కొంచెం థింక్ చేసి దీంట్లో మనం ఏదైతే inputs, for example you have lot of coconuts ఉన్నాయి ఇక్కడ, అట్ the same time మీకు ఫిషింగ్ ఎక్స్పర్టీస్ ఉంది ఇక్కడ అండ్ రైస్ స్టే ఉంటుంది. సో ఇక్కడ మనకి లోకల్ లెవెల్లో ఏవైతే మనకి రా మెటీరియల్స్ ఉన్నాయో దాంట్లోంచి మనం ఫైనల్ ప్రోడక్ట్స్ ఏం చేయాలో ఒకసారి మీ అవైలబిలిటీని బట్టి ఒకసారి థింక్ చేయండి, బ్రెయిన్ స్టార్మింగ్ చేసుకోండి. ఈ ఈ ఈ టోటల్ ఎస్టాబ్లిష్మెంట్ని ఎంత బాగా యూటిలైజ్ చేసుకుంటే దాని అంత బాగా బాగుంటుంది. సో దాని అదంతా కూడా మీ మీద డిపెండ్ అవుతుంది. మేము వచ్చి మీకు చెప్పలేము ఇది చేయండి అది చేయండి. సో మీరు ఆల్రెడీ చాలామంది చాలా చిన్న చిన్న యూనిట్స్ పెట్టుకొని ఉంటారు జిల్లాలో. సో మీకు లేదు దాన్ని కొంచెం పెద్దగా పెట్టుకోవాలి, కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, ప్రాపర్గా స్పేస్ కావాలి, అందులో కొంచెం మాకు ఇన్పుట్ కావాలి, ఇన్పుట్ సబ్సిడీస్ కావాలి. దానికి డెఫినెట్గా మీరు you come with good proposals. మీరు ఒక గ్రూప్ లాగా కూర్చొని థింక్ చేసి లేదు మేము ఈ యూనిట్ పెడదాం అనుకుంటున్నాము, ఫర్ ఎగ్జాంపుల్ కోకోపిత్ యూనిట్స్ పెడదాం అనుకుంటున్నాము, లేదు వర్జిన్ కోకోనట్ ఆయిల్ పెడదాం అనుకుంటున్నాము. So some you come with proposal, ప్రపోజల్తో రండి. ప్రాపర్ ఇన్పుట్స్ ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు, ఫినాన్స్ ఎక్కడి నుంచి వస్తుంది, దాని ఫైనల్ ప్రోడక్ట్స్ ఏంటి, దాని మార్కెట్ ఎక్కడ ఉంది. సో దీన్ని ఒకసారి మీరు ఇంటిగ్రేట్ చేసుకొని ఒక ప్రాపర్ డిపిఆర్ రెడీ చేసుకోండి మీరు మీరు then you come with the proposals. మేము దాన్ని ప్రాపర్ ఎగ్జామిన్ చేసి డెఫినెట్గా మినిస్టర్ గారితో డిస్కస్ చేసి ఇవన్నీ కూడా ఫైనలైజ్ చేస్తాము. సో ఈ ఈ ఎస్టాబ్లిష్ I think next ఒక ఎయిట్ మంత్స్లో it will be finalized. I think Z M గారు చెప్పిన ఒక ఎయిట్ మంత్స్లో అయిపోతుందా? సో మోస్ట్ ప్రాబ్లీ ఒక ఎయిట్ మంత్స్లో బై కమింగ్ జాన్ ఇక్కడ ఎస్టాబ్లిష్మెంట్ వస్తుంది. సో దాంతోలోపే మీరు I want every one of you మీరు ప్రాపర్గా కూర్చొని డిస్కస్ చేసుకొని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే యూటిలైజ్ చేసుకుంటారో దానికే అప్పుడే దీని ఒక వాల్యూ ఉంటుంది. అన్ అన్లెస్ అంటిల్ మీరు ప్రాపర్గా థింక్ చేసి ఆక్యుపై చేసుకోకపోతే ఇది ఒక ఐడియల్ ఎస్టాబ్లిష్మెంట్ లాగా ఉంటుంది. So I will expect every one of you so think and discuss about your establishment units and come with good proposals. డెఫినెట్గా దానికి ఫినాన్షియల్ సపోర్ట్ కూడా కావాల్సినంత కూడా సిడ్బీలో మన డిఐపిసి మీటింగ్స్లో డెఫినెట్గా పెట్టి మేము ఫినాన్షియల్ సపోర్ట్ కూడా ఇవ్వడానికి రెడీగా ఉంది గవర్నమెంట్. సో బ్యాంక్స్ నుంచి సబ్సిడీస్ కావచ్చు, బ్యాంక్ నుంచి లోన్స్ కావచ్చు, అది కూడా మేము ప్రపోజ్ చేస్తాము. But you come with a good proposal. అది మీరు ప్రాపర్గా కూర్చొని థింక్ చేసుకొని వర్కౌట్ చేసుకోండి. డెఫినెట్గా will help you out. Okay fine.
అందరికీ నమస్కారం. ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ అనేది నిర్మించుకోవడం జరుగుతుంది. ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో ఇండస్ట్రియల్ పార్క్స్ అనేవి వస్తాయని మాట ఇవ్వటం, ఈరోజు సుమారు ఇరవై ఆరు వేల ఎస్ఎఫ్టీ ఇక్కడ కన్స్ట్రక్ట్ చేయడం జరుగుతూ ఉంది ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ కింద. అందులో సుమారు ఇరవై నుంచి ముప్పై మంది పారిశ్రామికవేత్తలు అందులో ప్లగ్ అండ్ ప్లే విధానంతో చిన్న సూక్ష్మ మధ్యతరగతి ఇండస్ట్రీస్ పెట్టుకునే వెసులుబాటు ఇవ్వటం జరుగుతుంది. సుమారు ఐదు వందల మంది ఉపాధి కల్పించే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. మరి అలాంటి సుమారు ముప్పై తొమ్మిది కాన్స్టిట్యున్సీల్లో ఈ యొక్క కా కాంప్లెక్స్.
అలాట్ అయితే ఈ రామచంద్రపురం నియోజకవర్గానికి కూడా ఈరోజు అలాట్ అవటం చాలా సంతోషాన్ని ఇచ్చే విషయం. అలాగే ప్రతి ఇంటికి ఓ పారిశ్రామికవేత్త రావాలనే చంద్రబాబు నాయుడు గారి కోరిక సుఫలం అవుతుందని మహిళా లోకం అంతా కూడా సుమారు లక్ష డెబ్బై ఐదు వేల మంది ఏటా పారిశ్రామికవేత్తలు తయారు చేయాలనే సంకల్పంతో నారా చంద్రబాబు నాయుడు గారు అనేక కార్యక్రమాలు పెట్టడం, మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా పారిశ్రామికవేత్తలు రానున్న ఐదు సంవత్సరాలు ఏదైతే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చారో ఉద్యోగాలు ఇవ్వటమే కాదు, ఉద్యోగాలు మనం ఇప్పించేలా ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో ఇండస్ట్రీ ప్రమోట్ చేయడం జరుగుతూ ఉంది. ఏదైనప్పటికీ ఇలాంటి మహోన్నతమైన ఒక కాంప్లెక్స్ ఈ రామచంద్రపురం నియోజకవర్గానికి అలాట్ చేసిన నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.